శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని అమ్మవారి నామాలకు నాదైన కవితా ధోరణిలో అర్థ వివరణ ఇవ్వదలిచాను. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం అమ్మవారి తొమ్మిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. క్రోధమును స్వరూపముగా గల అంకుశంతో ప్రకాశించుచున్న జగజ్జనని, నీకున్న రెండు కుడి చేతులలో క్రిందుగా ఉన్న కుడి చేతితో అంకుశము అనే ఆయుధాన్ని ధరించిన జగజ్జనని, పాశానికి రాగంతో సంబంధం కలిగినట్లే అంకుశానికి క్రోధంతో సంబంధం కలిగి ఉంటుందని తెలియజేయడానికి అంకుశాన్ని చేతిలో ఆయుధంగా ధరించిన జగజ్జనని, మనం పొందవలసినది ఏదైనా పొందలేకపోతే కోపం వస్తుందని, ఆ కోపమే క్రోధానికి కారణమవుతుందని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, కోపము తరుణ వ్యాధి, అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. కానీ క్రోధం అన్నది దీర్ఘవ్యాధి, అది చాలా కాలం కొనసాగి నాగుపాము పగలా మారి మనిషిని అధఃపాతాళానికి తొక్కేస్తుందని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, క్రోధానికి ఉపయోగించే శక్తిని సద్వినియోగపరిస్తే అది సాధనగా మారి సాధకుడిని ధ్యేయాన్ని చేరుస్తుందని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, తగినంత నెమ్మదితనము, ఓర్పు, సహనము, సమన్వయ శక్తి లాంటి లక్షణాలతో క్రోధం అన్నది సాధనగా మారుతుందని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, తగినంత నెమ్మదితనము, ఓర్పు, సహనము, సమన్వయ శక్తి లాంటి లక్షణాలు శని భగవానుని అనుగ్రహంతో మాత్రమే లభిస్తాయని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, ధ్యేయం చేరాలి అన్న సాధకుని తపన శక్తి ఉత్తేజితమై శిఖరాగ్ర స్థాయిని చేరుతుందని, అదే శ్రీ విద్యలోని కుండలిని యోగమని తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, మూలాధారంలో ఉన్న శక్తిని సహస్రారంలో ఒంటరిగా ఉన్న శివునితో ఐక్యం చేయడమే ధ్యేయమని మాకు తెలియజేయడానికి చేతిలో అంకుశాన్ని ఆయుధంగా ధరించిన జగజ్జనని, సాధనాశక్తి పెంపొందాలన్నా, ఉజ్వలమైన భవిష్యత్తు కలగాలన్నా నీ ఈ తొమ్మిదవ నామం జపిస్తే చాలని మా మీద కృప చూపిన జగజ్జనని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమో నమః, నమో నమః. క్రోధాకారాంకుశోజ్వలాయై నమః, క్రోధాకారాంకుశోజ్వలాయై నమః, క్రోధాకారాంకుశోజ్వలాయై నమః.